ఏమైందిరా, ఎప్పుడు యాక్టివ్గా ఉంటావు, ఈరోజు డల్గా ఉన్నావు?
ఏం లేదు డాక్టర్ బాబు, ఈ సీజను వానాకాలం స్టార్ట్ అయిందంటే చాలు మా అక్క పిల్లలకి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటాం అన్నమాట. వాళ్ళని హాస్పిటల్లో పడుకొని వాళ్ళని చూడలేకపోతున్నాం మేము చిన్నపిల్లలుగా మేము. సో దీనికి ఆయుర్వేదిక్లో ఏమైనా సొల్యూషన్ ఉంటుందా పిల్లలు తరచుగా ఇన్ఫెక్షన్ గురవకుండా ఉండడానికి?
మన పిల్లలు పుట్టినప్పుడు ఎలా అయితే ఈ బీసీజీ వ్యాక్సిన్లని, హెపటైటిస్ వ్యాక్సిన్లని ఎలా అయితే వేస్తామో, మన ఇండియన్ మెడిసిన్, మన ఆయుర్వేదిక్లో స్వర్ణప్రాశన అనే ఒక ఇమ్యునైజేషన్ మెడిసిన్ ఉంటుందిరా. ఇది పుట్టినప్పటి నుంచి పదహారు సంవత్సరాల పిల్లలు ప్రతి ఒక్కరు వేసుకోవాల్సిన వ్యాక్సినైజేషన్ లాగా అనమాట ఈ మెడిసిన్ అనేది, స్వర్ణప్రాశనం అనేది. ఇది చాలామందికి తెలియదు. ఇది తెలియకపోవడం వల్ల వాళ్ళ పిల్లలు తరచుగా ఈ జలుబులు రావడం, జ్వరాలు రావడం కానీ ఇన్ఫెక్షన్లకి ఎక్కువ గురవుతూ ఉంటారనమాట. దీనివల్ల ఒక జస్ట్ ఒక మూడు మూడు మేజర్ బెనిఫిట్స్ నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కానీ నీకు నచ్చితే రేపు మీ అక్క పిల్లల్ని తీసుకోరా, నేనే నీకు డ్రాప్స్ పిల్లలకి నేనే స్వర్ణప్రాశనం చేస్తాను, సరేనా? ఫస్ట్ థింగ్ వచ్చి ఇమ్యూనిటీ బూస్టింగ్ అనమాట. సో తరచుగా జ ఈ సీజన్లో జలుబు, జ్వరాలు, ఆయాసం ఇట్లా రకరకాల ఇన్ఫెక్షన్కి గురవుతూ ఉంటారో వాళ్ళల్లో ఇది ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది అనమాట. సో దీని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు రికరెంట్గా మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళే ఛాన్సెస్ చాలా అంటే చాలా తక్కువ వస్తాయి అనమాట ఈ స్వర్ణప్రాశనం వల్ల. రెండవది వచ్చి బ్రెయిన్ డెవలప్మెంట్. ఒక్క ఈ స్వర్ణప్రాశనం వేసుకోవడం వల్ల మనం యాజ్ ఏ పేరెంట్గా మనం ఏదైతే పిల్లలతో చెప్తామో అది ఈజీగా గ్రాస్పింగ్ పవర్ చాలా ఈజీగా పెరుగుతుంది అనమాట. మనం చెప్పింది వెంటనే తీసుకుగ్రహించుకోవడము, సో మనం వాళ్ళు మనం ఏమైనా చూపించినప్పుడు ఈజీగా గ్రాస్పింగ్ చేసుకోగలుగుతారనమాట. మూడోది వచ్చి గ్రోత్ అండ్ డెవలప్మెంట్. అంటే సపోజ్ ఆకలి బాగా పెరుగుతుంది, వాళ్ళ డైజెషన్ బాగా పెరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే కొంతమంది పిల్లలు చాలా సన్నగా ఉండడము, వెయిట్ తక్కువ ఉండడం వీళ్ళందరూ ఉంటుందన్నమాట. సో దీని ద్వారా ఏమవుతుందంటే వెయిట్ గ్రోత్ చాలా ఇంక్రీజ్ అవుతారనమాట ఈ స్వర్ణప్రాశనం వల్ల. వేసుకున్నా కూడా నువ్వే అబ్జర్వ్ చేస్తావు ఎంత చేంజెస్ ఒక బాడీ వాళ్ళ పిల్లల బాడీలో అంతగా డెవలప్మెంట్స్ నువ్వు ఎక్సలెంట్ చేంజెస్ నువ్వు చూస్తావు అనమాట, సరేనా? ఆయుర్వేదం ఉన్నంత వరకు నువ్వు భయపడద్దు, సరేనా? నేను చూసుకుంటా.